బుచ్చిరెడ్డిపాలెం పన్నెండవ డివిజన్లో మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి సతీమణి గీత, ఆయన కోడలు పూజిత, స్థానిక కార్పొరేటర్లతో కలిసి ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్ళినా ఎమ్మెల్యే ప్రసన్న చేసిన అభివృద్ధిని ప్రతి ఒక్కరూ పొగుడుతున్నారని, రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డిని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని వారు పేర్కొనడం చాలా ఆనందంగా ఉందన్నారు.
హెల్ప్ చేయడానికి చైర్పర్సన్ అని కలిశాను. హెల్ప్ చేయండి. మీకు రెండు ఓట్లు ఉంటాయి తాత, ఒకరికి మీకు రెండు ఓట్లు ఇస్తారు. ఖచ్చితంగా మీకు ఇచ్చే రెండు ఓట్లు ఎమ్మెల్యేకి, ఎంపీకి కేసి గెలిపించండి, హెల్ప్ చేయండి.
ఫోన్ ముందు పని అబ్బాయి.
ఎమ్మెల్యేకి, ఎంపీకి ఖచ్చితంగా రెండు ఇస్తారు.
అందరికి అర్థమవుతుంది.
ఎమ్మెల్యేకి ఒక రెండు ఫ్యాన్ చేసి హెల్ప్.
ప్రతి గడపకు వెళ్ళి మన జగనన్న చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మనకి చేసినటువంటి అభివృద్ధి గురించి వాళ్ళకి వివరించడం జరిగి జరిగింది. అందరూ కూడా మేము జగనన్ననే గెలిపించుకుంటాము, మన ఎమ్మెల్యే గారినే గెలిపించుకుంటాము, మాకు మా ఎమ్మెల్యే గారు చాలా చేశారు, మేము మాకు ఆయనే కావాలి అని అంటున్నారు. మేము కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఫ్యాను గు మీ అమూల్యమైనటువంటి ఓటును ఫ్యాను గుర్తు మీద వేసి మన జగనన్నని గెలిపించండి.
గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా మన ఎమ్మెల్యే గారిని.
జై జగన్. జై జగన్. నా పేరు యానాద్ రెడ్డి, పదమూడవ వార్డు కౌన్సిలర్ని. ఈరోజు పన్నెండవ వార్డు గౌరవమైనటువంటి శ్రీ పెద్ద నల్లపరెడ్డి గారి శ్రీమతి గీతమ్మ కోవూరు నియోజక యువత అధ్యక్షులైన నల్లపరెడ్డి రంజిత్ కుమార్ రెడ్డి గారు ప్రచారంలో పాల్గొన్నారు. ఈ గడగడ తిరుగుతూ మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ విజయసాయి రెడ్డి గారు మరియు కోవూరు నియోజకవర్గం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు అదే మేర గెలిపించాలని కోరుతున్నాము. ప్రచారం చేస్తున్న సందర్భంలో అంద అనేక మంది మహిళలు, కార్యకర్తలు వారి ఘనసాధం పలుకుతున్నారు. జగన్మోహన్ గారు ప్రజల మనిషి అని ఇచ్చిన మాట కట్టుబడి ఉంటారని అందరి మంచి మనసు కలిపి ఈ ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మే పంతొమ్మిది జరిగినటువంటి ఎన్నికల్లో అందరు ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాము.